పట్టభద్రులకు నా నమస్కారములు. నేను మీ Madanam Gangadhar. ఇరవై ఆరు సంవత్సరాల పాటు పోలీస్ శాఖలో వివిధ స్థాయిల్లో డిఎస్పి పోస్ట్ వరకు పనిచేసి ప్రజాసేవ కోసం సౌఖ్యాలను సుఖాలను సైతం పక్కన పెట్టి డిఎస్పి ఉద్యోగం నుండి నిష్క్రమించాను. రానున్న నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ మరియు కరీంనగర్ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉన్నాను. నేను ఒక సంచార జాతి కుటుంబంలో జన్మించి చిన్నప్పటి నుండి అనేక ఇబ్బందులు, ఒడిదుడుకులు, ఆటంకాలను ఓర్చుకొని ఒక సంచార జీవిగా, న్యూస్ పేపర్ బాయ్గా, బాల కార్మికుడిగా వివిధ పనులు చేసుకుంటూనే విద్యను కొనసాగించి ప్రతిష్టాత్మకమైన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పీజీ చదివాను. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో నా ఇరవై రెండు సంవత్సరాల వయసులో సబ్ ఇన్స్పెక్టర్గా ఎంపికై వివిధ స్థాయిల్లో పోలీస్ శాఖలో ఎస్ఐగా, సిఐగా, డిఎస్పిగా సమాజ సేవతో పాటు పనిచేశాను. నా సేవలను గుర్తించిన ప్రభుత్వం నాకు ప్రతిష్టాత్మకమైన ముఖ్యమంత్రి సర్వోన్నత పథకం, కఠిన సేవా పథకం, ఉత్తమ సేవా పథకాలతో పాటు రెండు వందలకు పైగా రివార్డులను, అవార్డులను ఇచ్చి సత్కరించింది. కావున నన్ను ఒక సంచార జీవిగా, బాల కార్మికుడిగా, న్యూస్ పేపర్ బాయ్గా, ఎన్సిసి క్యాడెట్గా, విద్యార్థి నాయకుడిగా, క్రీడాకారుడిగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా, పోలీస్ అధికారిగా, ప్రజారక్షకుడిగా, సంక్షోభ నివారణలో నిష్ణాతునిగా, సంక్షేమం అభివృద్ధిలో అవగాహన కలిగిన వ్యక్తిగా, న్యాయం, చట్టం, ధర్మంలో లోతైన ప్రవేశం ఉన్న వ్యక్తిగా, పాలన అనుభవం కలిగిన ప్రజా సేవకునిగా మొదలగు గుణాలలో ప్రవేశం ఉన్న వ్యక్తిగా పరిగణించి నన్ను పట్టభద్రులు క్షేత్రస్థాయిలో స్వీకరించి అత్యధికంగా పట్టభద్రులు ఓటరు నమోదు చేయించుకుంటున్నారు. అందుకు నా కృతజ్ఞతలు. రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో నాపై నమ్మకం పెంచుకుంటున్న పట్టభద్రులైన మీరు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో మొదటి ప్రాధాన్యత ఓటు వేయుటకు నాపైన అనుకూలమైన సానుకూలమైన దృక్పథంతో తోటి వారిని సైతం సన్నద్ధం చేసి సరైన వ్యక్తిని, అర్హత కలిగిన నన్ను చట్టసభకు పంపిస్తున్నారన్న నమ్మకంతో ఉన్నాను. ధన్యవాదములు.